Tata Vista Quadrajet model two thousand twelve diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Tata Vista Quadrajet model two thousand twelve diesel variant single owner car అన్న. ఈ కార్ అనేది పెట్టారు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. బట్ పోతే total company paint, hundred percent non accident car. Only one two piece touch-ups అనేవి, hundred percent non accident car అన్న. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఎల్జీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. One lakh sixty thousand kilometers మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. సింగల్ ఓనర్ కారు. ఓకేనా, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ వన్ ల్యాక్ అన్నారు. మనమైతే eighty four thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఎనభై నాలుగు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. Tata Vista Quadrajet two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. రీసెంట్లీ వన్ ఇయర్ ఇన్సూరెన్స్ చేసినారు. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, బట్ పోతే ఎల్జీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. క్వాడ్రాజెట్ ఇంజిన్ అన్న, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. సింగల్ ఓనర్ కార్ అంటున్నారు. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. Only one two piece touch-ups అయినాయి. చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి వన్ టూ ప్లేస్లో, అంతేగాని లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఎల్జీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఇంజన్ మాత్రం సైలెంట్ ఉంది అంటున్నారు. వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ తిరిగింది. Genuine reading, single owner car అంటున్నారు. ఓకేనా, కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంది. ఓన్లీ ఎనభై నాలుగు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే నిజామాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Double three double zero fancy number ఉంది. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందన్న. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ చేస్తూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. Right, best of luck, nice day. Right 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 అన్న.